అల్లు అర్జున్కి ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో భారీ డిమాండ్ ఉంది. ముఖ్యంగా పుష్ప 2 లాంటి భారీ బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత బన్నీ కోసం ఇటు సౌత్ అటు నార్త్ ఇండియా డైరెక్టర్లు వెయిటింగ్లో ఉన్నారు. ఇలాంటి వేళ త్రివిక్రమ్ శ్రీనివాస్తో మైథాలజీ బ్యాక్డ్రాప్లో ఓ పాన్ ఇండియా సినిమా బన్నీ చేస్తారని బయటకొచ్చింది. అయితే దీనికి చాలానే టైం పడుతుందట. ఎందుకంటే స్క్రిప్ట్ వర్క్, ప్రీ ప్రొడక్షన్ పనుల కోసం ఏడాదికి పైగానే సమయం పట్టొచ్చని సమాచారం. దీంతో ఈ మధ్యలో మరో సినిమా చేద్దామని బన్నీ ఫిక్స్ అయ్యారట. అందుకే డైరెక్టర్ అట్లీతో ప్రాజెక్టు పూర్తి చేయాలని బన్నీ డిసైడ్ అయినట్లు టాక్. నిజానికి అట్లీతో బన్నీ సినిమా గురించి ఏడాదిగా చర్చ జరుగుతూనే ఉంది. ముఖ్యంగా జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత అట్లీ బన్నీ మూవీపై వార్తలొచ్చాయి. కానీ అప్పటికే పుష్ప 2 షూటింగ్తో బన్నీ బిజీగా ఉన్నారు. మరోవైపు అట్లీ బేబీజాన్ ప్రొడక్షన్ కోసం బ్రేక్ తీసుకున్నారు. ఇక ఇప్పుడు ఇద్దరు ఖాళీ అవ్వడంతో అట్లీ స్క్రిప్ట్ నచ్చడంతో బన్నీ ఓకే చెప్పేశారట. ఇక ఈ సినిమాలో మరో సర్ప్రైజ్ అంశం ఏంటంటే ఇందులో హీరోయిన్గా జాన్వీ కపూర్ని సెలెక్ట్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే దేవరా చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది జాను. అలానే రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో కూడా హీరోయిన్గా నటిస్తోంది. ఇలాంటి వేళ అల్లు అర్జున్తో జాను సినిమా అంటే గట్టిగానే ఛాన్స్ కొట్టిందనే చెప్పాలి. ఇక ఈ చిత్రానికి సాయి అభ్యంకర్ మ్యూజిక్ ఇవ్వబోతున్నట్లు కొంతమంది అంటున్నారు. కానీ మరికొంతమంది మాత్రం అనిరుద్ రవిచంద్రయే మ్యూజిక్ బాధ్యతలు తీసుకుంటున్నట్లు చెబుతున్నారు. ఎవరైనా సరే మొత్తానికి బన్నీ అట్లీ ప్రాజెక్ట్ మాత్రం ఫిక్స్ అయినట్లు సమాచారం. వీలైనంత త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కబోతుందట. ముఖ్యంగా పుష్ప 2 తర్వాత బన్నీని అట్లీ ఎలా చూపిస్తారా అని అందరూ ఎదురుచూస్తున్నారు. మరోవైపు అట్లీ సినిమా పూర్తయ్యేసరికి Guruji project script pre production పూర్తి చేస్తారని అంటున్నారు. ఇక ఈ సినిమా ఇండియాలోనే అత్యంత భారీ ప్రాజెక్టుగా నిలిచే అవకాశం ఉందని టాక్. ఎందుకంటే గతంలో బన్నీ వాసు కూడా ఈ సినిమా బడ్జెట్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఈ సినిమా బడ్జెట్ కోసం గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ లాంటి వారే ఫైనాన్షియల్ చేస్తున్నారంటూ వాసు చెప్పారు.